నమస్తే, ఐఎన్బి న్యూస్ కి స్వాగతం. దేశంలో విప్లవ పార్టీలు అనైక్యతకు గురై ఉన్నాయని, నేడు మతోన్మాద ఫాసిస్టు దోపిడీ వర్గాలకు ఓడించుటకు ఐక్యం కావాలని సిపిఐ ఎంఎల్ మాస్ లెనిన్ కేంద్ర నాయకులు గోకినేపల్లి వెంకటేశ్వరరావు పిలుపునిచ్చారు. ఖమ్మంలో రామ నర్సయ్య విజ్ఞాన కేంద్రంలో పార్టీ జాతీయ నాయకులు అమరులు రాయల సుభాష్ చంద్రబోస్ 8వ వర్ధంతిని నిర్వహించారు. ఈ సందర్భంగా చిత్రపటానికి హాజరైన కార్యకర్తలు పుష్పగుచ్చాలనిచ్చి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా గోకినపల్లి వెంకటేశ్వరరావు హాజరై ప్రసంగిస్తూ రాయల సుభాష్ చంద్రబోస్ దోపిడీ సమాజం రద్దయిపోయి కష్టాలు లేని సమస్యలు లేని సమాజం సిద్ధించాలని 50 ఏళ్ల పాటు రహస్యంగా ఎప్పుడో వచ్చిన నిర్మాణం కోసం పోరాటాలు చేశారని ఆయన త్యాగం గొప్పదన్నారు.
సిపిఐఎంఎల్ ప్రజాపంథా రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ అన్న 8వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఖమ్మం 4వ డివిజన్ ఇండస్ట్రియల్ ఏరియాలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వర్ధంతి సభ నిర్వహిస్తున్నాం. కామ్రేడ్ రవణ ప్రజల కోసం, ఆదివాసీ ప్రజల కోసం, గిరిజనుల కోసం, అదేవిధంగా కార్మిక వర్గం కోసం నిత్యం తన పోరాటాన్ని, తన చదువునంతగా ప్రజలకి దారబోసిండు. కామ్రేడ్ రవణ పోరాటాల వల్ల ఇవాళ దేశంలో ప్రజలకి సమాన హక్కులు వస్తున్నాయి. ఉన్నవాడు లేనివాడు అనే వ్యవస్థ పోవాలని కోరుకున్నాడు కామ్రేడ్ రవణ. ఆ వ్యవస్థను పోవటానికి మాత్రమే కామ్రేడ్ రవణ తమ జీవితాన్ని మొత్తాన్ని కూడా ఈ పేద ప్రజల కోసం దారబోసిండు. అందుకు రవణ ఆశయాల్ని ముందుకు తీసుకుపోవడం కోసం ఈ దేశంలో ఉన్న ఆదివాసులు, వెనకబడిన ప్రజలు, గిరిజనులు, కార్మిక వర్గం కూడా ముందుకు రావాలని కూడా ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం. ఇలా కేంద్రంలో ఉన్న బీజేపీ ఫాసిస్ట్ ప్రభుత్వం మొత్తం కార్మిక వర్గం సాధించుకున్న హక్కుల మీద దాడి చేస్తున్నది. మొత్తం కూడా కార్మిక వర్గాన్ని సమ్మె హక్కు లేకుండా చేస్తున్నది. పార్లమెంట్లో మంద బలంతో మొత్తాన్ని కూడా హక్కుల్ని రద్దు చేస్తున్నది. రాజ్యాంగాన్ని ధ్వంసం చేస్తున్నది. అదేవిధంగా ప్రశ్నించే వాళ్ళందరినీ కూడా అణచివేస్తున్న పరిస్థితి ఉన్నది. ఈ విధానాలకు వ్యతిరేకంగా రాబోయే కాలంలో ప్రజలు, కార్మిక వర్గం అందరూ కూడా పోరాడాలని, రాబోయే ఎన్నికల్లో కూడా బీజేపీ ఫాసిస్ట్ ప్రభుత్వాన్ని ఓడించాలని కూడా ఈ సందర్భంగా కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం.
సిపిఐఎంఎల్ పార్టీ అగ్రనాయకులు ఒకరైనటువంటి రాయల సుభాష్ చంద్రబోస్ గారు ఈ రోజుకి 8 సంవత్సరాలు అవుతుంది తన అమరత్వం పొంది. కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోసు జీవితం మొత్తం కూడా ఆదివాసుల హక్కుల కోసం, ఆదివాసుల భూమి మీద హక్కు కోసం పోరాటం నిర్వహించినటువంటి చరిత్ర కామ్రేడ్ రవీంద్రది. పాత పాల్వంచ డివిజన్ కానీ, కొత్తగూడెం డివిజన్ కానీ, ఉమ్మడి ఖమ్మం జిల్లా ఏరియాలో మొత్తం కూడా లక్షలాది ఎకరాలు పోడు భూములు కొట్టి ఆదివాసులకు హక్కు కల్పించినటువంటి మహోన్నత నాయకుడు రాయల సుభాష్ చంద్రబోసు.
పార్టీ అతివాద మితవాదానికి వ్యతిరేకంగా అడవి ఉద్యమానికి, మైదాన ఉద్యమానికి సారథిగా ఉండి అనేక మందిని కార్యకర్తలను తయారు చేసి విప్లవోద్యమంలో అగ్రభాగాన్ని ఉన్నటువంటి రాయల సుభాష్ చంద్రబోసు అమరత్వం పొందినంటే సిపిఐఎంఎల్ ప్రజాపంథ పార్టీకి తీవ్రమైనటువంటి లోటు. అయినప్పటికీ అన్నయ్య ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి సిపిఐఎంఎల్ నాయకత్వం ముందు నడుము కట్టి ఉద్యమాలు చేస్తుంది. ఇలా ప్రజల్ని సమీకరించి అన్న ఏదైతే మాస్ లైన్ ద్వారా మాత్రమే ఈ వ్యవస్థ మారుతుంది, మాస్ లైన్ ద్వారా మాత్రమే ప్రజలు విముక్తి అవుతున్నారని అన్న ఏదైతే ఆశయం ఉందో అన్న ఆశయం కోసము సిపిఐఎంఎల్ మాస్ లైన్ నాయకత్వం కూడా అన్న ఆశయాలను లక్ష్యాలను క్రోడీకరిస్తూ ఉద్యమాలు నిర్వహించడం జరుగుతుంది. కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ మరొకసారి జోహార్లు అర్పిస్తూ CPIML mass line Khammam division committee.
మాట్లాడిన గొంతు మంచిది.
చిన్న మాట్లాడే.
ఇవాళ రాయల సుభాష్ చంద్రబోస్ అన్న 8వ వర్ధంతి ఇవాళ ఖమ్మం వన్ టౌన్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. రవణ 50 సంవత్సరాల పాటు అజ్ఞాతవాసంలో పనిచేసినటువంటి వ్యక్తి. ఆ విధంగా అడవి ప్రాంతాన్ని, మైదాన ప్రాంతంలో కూడా దాదాపుగా ఆయన 50 సంవత్సరాలు అజ్ఞాతంలో ఉండి పనిచేసినటువంటి వ్యక్తి ఇవాళ మన మధ్యలో లేకపోవడం చాలా దురదృష్టకరం. అన్న ఏదైతే పేద ప్రజల కోసం, వాళ్ళ విముక్తి కోసం, వాళ్ళ ఆశయాల కోసం పనిచేసినటువంటి వ్యక్తి, ఆయన ఆశయాలని మనం ముందుకు తీసుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.